శివులు కనిషిపోయినటువంటి రూపానికి హరిహరమూర్తి అంటారు కాబట్టి అమ్మవారి కన్నా ముందు పరమశివుడిలో సగ భాగాన్ని సంపాదించుకున్న వారు శ్రీ మహావిష్ణువు కనుక ఇప్పుడు పార్వతీదేవి ఎవరిని అడగాలి శ్రీ మహావిష్ణువు అడగాలి కాబట్టి ఆవిడ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళింది రోజున ఆయన దగ్గరకు వెళ్ళడానికి ఆయన ఏం పరాయి వాడేం కాడు ఆయన ఆవిడకి అన్నగా నారాయణ నారాయణి మీరు కంచి వెళితే కంచిలో లింగాన్ని దర్శనం చేయడానికి మీరు లోపలికి వెళుతున్నప్పుడు ఎదురుగుండా ఉన్నటువంటి స్తంభాలలో రెండు మూర్తులు ఉంటాయి ఒక మూర్తి శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఉంటుంది దాన్ని అలా విడిచిపెట్టండి రెండవ మూర్తి కామాక్షి అమ్మవారి చెయ్యి పట్టుకొని పరమశివుడికి కన్యాదానం చేస్తూ ఉంటాడు శ్రీ మహావిష్ణువు ఎందుకంటే నారాయణి చెల్లెలు కదా నారాయణ అన్నగారు అన్నగారు చెల్లెలు చెయ్యి పట్టుకుని పరమశివుడికి కన్యాదానం చేస్తూ ఉంటాడు వాళ్ళ మధ్య అటువంటి అనుబంధం ఉంది మీరు మధురై విడితే మధురైలో మీనాక్షి అమ్మవారిని కన్యాదానం చేసిన వారు కూడా శ్రీమన్నారాయణుడి శ్రీ మహావిష్ణువు అమ్మవారిని కన్యాదానం చేస్తున్నటువంటి చిత్రవులు మీకు మీనాక్షి దేవాలయంలో చాలా కనపడతాయి అటువంటి విష్ణువు పరమశివుణ్ణి స్థుతించి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఆయన శరీరంలో సగ భాగాన్ని ఆయన పొందారు ఆయన పొంది ఉన్నారు కాబట్టి అన్నగాన్ని చిల్లెలు ఆశ్రయించింది అన్నయ్య నాకు కూడా ఆయన శరీరంలో అర్ధ భాగాన్ని ఉంది కాబట్టి వేసిన ప్రశ్న ఆయనకి ఒక శరీరము ఉండవలసిన అవసరం లేదు భగవంతుడికి ఒక శరీరం ఉండదు కానీ ఆయన ఎప్పుడైనా ఒక శరీరంతో ప్రకాశిస్తే అన్నయ్య అందులో సగం నేనుండేటట్టుగా సగం పార్వతి సగం పరమేశ్వరుడు దాన్నే అర్ధనారీశ్వర స్వరూపము అని పిలుస్తారు శంకర భగవత్పాదులు అర్ధనారీశ్వర స్థవము అని అద్భుతమైన స్తవం కూడా చేశారు అలా నాకు ఆయనలోకి చేరిపోవాలనుంది కాబట్టి తది దాని సమాచక్ష్వా నేను ఆయన శరీరంలో సగభాగం పొందడానికి స్తోత్రం శీఘ్రబలప్రదం ఏ స్తోత్రాన్ని నేను చేసినట్టయితే చాలా తొందరగా ఫలితాన్ని ఇస్తుందో చాలా కాలం తపస్సు చేసి కంచిలో పరమశివుణ్ణి ఆడినట్టు చాలా కాలం తప్పించంటావేమో నాకంత ఓర్పు లేదు నా యొక్క కోరిక వ్యగ్రతని పొందింది తొందరగా పరమశివుల్లో అర్ధభాగాన్ని పొందాలి కాబట్టి శీఘ్రఫలప్రదం అన్నయ్యా ఏ స్తోత్రం చేస్తే నేను తొందరగా అలా పొందగలను నాకు అటువంటి స్తోత్రాన్ని నీవు నాకు ఉపదేశం చేయవలసింది అని అడిగింది అడిగితే శ్రీ మహావిష్ణువు అన్నారు నారాయణీ చెల్లెలి వంక చూసి చెల్లి అస్థిగుహ్యతమం స్తోత్రం ఒక స్తోత్రం ఒకటి ఉంది అది అస్థిగుహ్యతమం చాలా రహస్యమైనది రహస్యమైనది అంటే ఎక్కువ మందికి తెలుసున్నది కాదు చాలా తక్కువ మందికి తెలుసు చాలా తక్కువ మందికి తెలుసు అంటే ఇత పూర్వం దాన్ని పట్టుకుని ఎవరెవరు పరమశివుని యొక్క శరీరంలో అర్ధభాగాన్ని భాగాన్ని పొందారో వాళ్ళకి మాత్రమే తెలుసు అటువంటి స్తోత్రాన్ని ముందు చెప్పిన వాళ్ళెవరు నాన్యాష్టోత్తరం శతం అది నూట ఎనిమిది నామములతో కూడుకుని ఉన్నటువంటి స్తోత్రం అటువంటి స్తోత్రాన్ని శంభోరహం ప్రవక్ష్యామి నాకు ఎవరో చెప్పలేదు చెల్లి నాకు చెప్పినవాడు శంకరుడే చెప్పాడు ఒకనకొక నాడు నా ఆర్తి గమనించి ఆయనే నాకు ఈ స్తోత్రాన్ని నేర్పాడు నేర్పితే ఏమైంది పరమం శీఘ్రకామదం ఆ స్తోత్రం పరమం ఎంత శివుడు పరమ శివుడు పరమశివుడు అన్నాను అనుకోండి శివుడు అంటే మంగళప్రదుడు పరమశివుడు అంటే కేవలం మంగళం చేసేవాడు కేవలం నొక్కి చెప్పడం పరమం శీఘ్రకామదం అది చాలా తొందరగా కోర్కెని తీర్చగలిగినటువంటి శక్తిని విస్ఫోటనం చేయగలిగినటువంటి స్తోత్రము అటువంటి స్తోత్రాన్ని నేను పరమశివుడి దగ్గర విన్నాను పరమశివుడి దగ్గర వినడానికి ఆయనకి కుతూహలం కలిగిందని మీరు ఎలా చెప్తారు శంకరాచార్యుల వారు శివాలో చెప్పారు ఈ రహస్యాన్ని బాణత్వం భార్యత్వం సకితా మృదంగ చేత్యాది రూపం ద తత్పాదే నయనార్పణం చుతావాగో హరి పూజ్యా పూజ్యతరచేత్క అని బాణత్వం ఒకనొక సందర్భంలో పరమశివుడి త్రిపురాతుల సంహారం చేసేటప్పుడు శ్రీమహావిష్ణు అయిన చేతి బాణమయ్యాడు వృషభత్వం నందీశ్వరుడై పరమశివుణ్ణి వహించాడు బాణత్వం వృషభత్వం అర్ధవపుష భార్యాత్వమర్యాపతే ఒకనకొకప్పుడు మోహిని స్వరూపంతో ఆయనకి భార్య అయ్యారు భార్యాత్వమర్యాపతే ఘోణిత్వం ఒకనకొకప్పుడు వరాహస్వరూపమెత్తి పరమశివుని యొక్క పారదర్శనం కొరకు దాన్ని తవ్వుకుంటూ భూమిలోకి వెళ్ళారు ఘోణిత్వం సఖిత మృదంగ పరమశివుడు అసుర సంధ్య వేళలో తాండవం చేస్తూ ఉంటే ఆయన మృదంగం పట్టుకుని వాయిస్తూ ఉంటారు కాబట్టి మృదంగిరూపం దాదే నయనార్పణవాన్ పరమశివుని యొక్క అనుగ్రహం కలగడం కోసమని చిట్ట చివరకు ఆయన ఒక సంకల్పం చేశారు ఈశ్వర మిమ్మల్ని వెయ్యి నామములతో పూజ చేస్తాను వెయ్యి నామములతో పూజ చేయడానికి వెయ్యి తామర పువ్వులు పెట్టుకుంటాను ఒక్కొక్క నామని చెప్తూ ఒక్కొక్క పువ్వు వేస్తాను వెయ్యి పువ్వులు సిద్ధం చేసుకున్నారు వెయ్యి నామములతో పూజ చేస్తున్నారు ఏం చేస్తాడో చూద్దామని పరమేశ్వరుడు పళ్ళెంలో ఒక పువ్వు కనపడకుండా చేశాడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామములకు పువ్వులు పడ్డాయి వెయ్యో నామానికి పువ్వు లేదు ఆయన చూశారు ఓహో ఇది శివమాయ పువ్వు లేకుండా చేశారు కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూప సంపన్న ప్రసూత జనకాత్మజే కమలపత్రాక్ష ఆయన తామర పువ్వులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులు ఉన్నవాడు శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఒక కన్ను తీసి పరమశివుడి యొక్క పాదముల ఎదురు సమర్పించారు ఈ దేవాలయం ఇప్పటికీ తమిళనాడులో ఉంది ద్రిడ దేశంలో ఇప్పటికీ కూడా నేత్రాపణీశ్వర శివలింగము అని పిలుస్తారు అది తిరువల్లి ఊరు ఆ ఊళ్ళో శ్రీ మహావిష్ణువు తన కన్ను పెకలించి తామర పువ్వుగా సమర్పణం చేసినటువంటి పవిత్రమైన క్షేత్రం ఇలా చేసిన కారణం చేత పరమశివుడు అత్యంత ప్రీతిని పొంది శ్రీ మహావిష్ణువుకి తన శరీరంలో అర్ధభాగం ఇచ్చారు అర్ధభాగం ఇస్తే హరిహర రూపము అని ఒక రూపం వచ్చింది పరమశివుని యొక్క అనుగ్రహం కలగడం కోసమని చిట్ట చివరకు ఆయన ఒక సంకల్పం చేశారు ఈశ్వర మిమ్మల్ని వెయ్యి నామములతో పూజ చేస్తాను వెయ్యి నామములతో పూజ చేయడానికి వెయ్యి తామర పువ్వులు పెట్టుకుంటా ఒక్కొక్క ఆమెని చెప్తూ ఒక్కొక్క పువ్వు వేస్తాను వెయ్యి పువ్వులు సిద్ధం చేసుకున్నారు వెయ్యి నామములతో చేస్తున్నారు ఏం చేస్తాడో చూద్దామని పరమేశ్వరుడు పళ్ళెంలో ఒక పువ్వు కనపడకుండా చేశాడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామములకు పువ్వులు పడ్డాయి వెయ్యో నామానికి పువ్వులు ఇది ఆయన చూశారు ఓహో ఇది శివమాయ పువ్వు లేకుండా చేశారు కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి రామ కమలపత్రాక్ష సర్వసనోహరూప దాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మయే కమలపత్రాక్ష ఆయన తామర పువ్వులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులు ఉన్నవాడు శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఒక కన్ను తీసి పరమశివుడి యొక్క పాదములూ సమర్పించారు ఈ దేవాలయం ఇప్పటికీ తమిళనాడులో ఉంది ద్రవిడ దేశంలో ఇప్పటికీ కూడా నేత్రాపణేశ్వర శివలింగము అని పిలుస్తారు అది తిరువళ్ళి ఊర్ ఆ ఊళ్ళో శ్రీ మహావిష్ణువు తన కన్ను పెకలించి తామర పువ్వుగా సమర్పణం చేసినటువంటి పవిత్రమైన క్షేత్రం ఇలా చేసిన కారణం చేత పరమశివుడు అత్యంత ప్రీతిని పొంది శ్రీ మహావిష్ణువుకి తన శరీరంలో అర్ధభాగం ఇచ్చారు అర్ధభాగం ఇస్తే హరిహర రూపము అని ఒక రూపం వచ్చింది అందులో మీరు ఎడం పక్క చూస్తే విష్ణువు కుడి పక్క చూస్తే శివుడు ఇప్పుడు ఆయన ఈయన కలిసిపోయారు ఇది చూసే ధూర్జటి తిప్పి పొడిచాడు మహా గొప్పవాడి విలవాయ్ ఆయన చూస్తే ఇవన్నీ ఏనుగు తోలు దుప్పటము బువా కాలకూటంపు చేగిన్నే బ్రహ్మకపాలము క్రమగు భోగే కంఠహారంపు నిన్నీలాగున నుండి తెలిసియున్ నీ పాద మూలంబునం చేర్చన్ నారాయణుడిట్లు మానసమునం శ్రీకాళహస్తీశ్వర అని నువ్వు చూస్తే అంత అందంగా ఉంటావా పటుపీతాంబరం కట్టుకుంటావా కౌస్తుభరత్నం పెట్టుకుంటావా ఓహో మెడలో వనమాలలు వేసుకుంటావా ఇన్ని వేసుకుని ఇంత అందగానే వీళ్ళని చూస్తే చాలు మళ్ళీ చూడాలనేటువంటి స్వరూపమా అటువంటి వాడివి ఉందని ఆ పరమశివుణ్ణి మోహించావయా వందే ఏలుగుతో దుప్పటము భువా తలకూటంబు ఆయన చూస్తే ఏలుగు తోలు కట్టుకుంటాడు హలాహలం తింటుంటాడు చేతిలో పుర్రె పట్టుకుంటాడు అలాంటి వాడిని చూసి మోహించి ఆయన గురించి తపస్సు చేసి ఆయన శరీరంలో సగభావం ఎలా పొందేవాయా శ్రీమన్నారాయణ అంటే దాని ఉద్దేశం నిజంగా శివుడు అమంగళకరంగా ఉంటాడని కాదు ఆయన తత్వం అంత గొప్పది కాబట్టి పరమశివుణ్ణి మార్చి మార్చి స్తోత్రం చేసి పరమశివుణ్ణి మార్చి మార్చి సేవించి విష్ణువు శివుని యొక్క శరీరంలో భాగాన్ని పొంది ఈ హరిహర స్వరూపమును ఎందరో పెద్దలు దర్శనం చేశారు ఎందరో అనుభవించారు చిట్ట చివర కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అర్జునుడికి కూడా ఈ రూపమే కనపడింది ఆయనే వెళ్ళి చెప్పుకున్నాడు అయ్యా నేను యుద్ధం చేసినప్పుడు కురుక్షేత్రంలో ఎంతమందిని చంపినా నా ముందు ఒకరు వెళుతూ ఉండేవారు ఒక పక్క చంద్రరేఖ ఉండేది పెద్ద కొప్పు ఉండేది ఒక పక్కన నెమలీక ఉండేది ఒక పక్కన ఖడ్గం ఉండేది ఒక పక్కన త్రిశూలం ఉండేది ఒక పక్కన నల్లగా ఉండేది ఒక పక్కన తెల్లగా ఉండేవాడు అటువంటి మూర్తి ఒకరు నా ముందు నడుస్తూ అందరినీ చంపారు నేను చంపినట్టుగా అనిపించేది కానీ ఆయన చంపినవాడు ఆయన ఎవరని అడిగాడు అడిగితే వ్యాస భగవానుడు చెప్పాడు నిన్ను నిమిత్తంగా పెట్టి ఈ సంహారం అంతా చేసినవాడు హరిహరనాథుడయ్యా హరిహర స్వరూపమే చంపింది కాబట్టి ఆ హరిహర స్వరూపాన్ని దర్శనం చేసిన వాళ్ళు ఎందరో పెద్దలున్నారు తిక్కన సోమయాజీ మహాపురుషుడు మహాభారతంలో సింహభాగాన్ని ఆంధ్రీకరించినటువంటి మహానుభావుడు తిక్కనగారి అటువంటి తిక్కన గారికి మహాభారతాన్ని ఆంధ్రీకరించాలి అన్న సంకల్పం కలగగానే ఆయనకి దర్శనమైంది హరిహరనాథ స్వరూపమే అందున ఎంత విచిత్రమైన దర్శనమో తెలుసా అండి ఆయనకి ఏదో ఎక్కడో తపస్సు చేస్తుంటే ధ్యానం చేస్తుంటే కనపడటం కాదు గుర్తు పట్టగలడో పట్టలేడు అని తిక్కన సోమయాజి గారి యొక్క తండ్రి గారు ఆయన్ని తీసుకొచ్చారు హరిహరనాథుడికి తీసుకొచ్చి నువ్వు స్తోత్రం చేశావే ఆ హరిహరనాథుడిని నిన్ను చూడ్డానికి వచ్చాడు చూడమని దర్శనం చేయించారు అప్పుడు స్తోత్రం చేశారు తిక్కనగారు కరుణారసము పొంగి దొరపడి చార్పున శిశిరీఖ మృతంబు హరినాభిపత్రికనమున్న గతి గురి రథమాద్రించు భానుబింబము నాన కౌస్తుభ కౌస్తుభరత్న సురనదిను కాళిందియును పెరసినట్టి కాంతి పూరమ్ము శోభిల్లు శాంతమూర్తి నా మనసు ఆనందమగ్నముగ చేసి ఎలమి సన్నిధి చేసి సర్వీశ్వరుడు ఆయనకి ఆ హరిహరనాథుడు వచ్చి నడిచి వస్తూ కనపడ్డారు ఆయన నిద్రపట్టిన స్థితిలాగా ఉన్నప్పుడు ఆయనకి ముందు తండ్రి గారు కనపడ్డారు వెనక హరిహరనాథుడు కనపడ్డారు ఆయన నమస్కారం చేస్తూ చూస్తే ఆయనకి కనపడిన దానిని ఆయన వర్ణించాడు కరుణారసముపంకి దొరపడి చాపున శిశిరేఖ అమృతంబు జలువార అమృతం చుక్కలు పడుతున్నటువంటి చంద్రబింబాన్ని శిగలో పెట్టుకున్నవాడై పరమశివుడిగా ఒకవైపు కనపడ్డాడు హరినాభిపత్రిక సురభిచందన గతి పంకజము పంకజముమెరయ్య నాభిలోంచి గొడ్డులోంచి ఒక తెల్లటి పద్మం ఒకటి విచ్చుకుని కనపడింది అంటే శ్రీమన్నారాయణ స్వరూపమై నాభి దగ్గర కనపడ్డాడు అలాగే కంఠం నల్లగా ఉండి నీలకంఠుడై పరమశివుడిగా కంఠం దగ్గర దర్శనమిచ్చాడు వక్షస్థలంలో కౌస్తుభరత్నాన్ని పెట్టుకొని శ్రీ మహావిష్ణువుగా దర్శనమిచ్చాడు ఆయన అన్నారు సురనిదీయులు కాళిందియును మెరసినట్టి కాంతి పూరమ్ము శోభిల్లు శాంతమూర్తి అన్నారు ఎంత శాంతమైన స్వరూపం అంటే గంగానది యమునా నది కలిసి వస్తే ఎలా ఉంటుందో శంకరుడు తెల్లగా ఉంటాడు శ్రీమన్నారాయణుడు నల్లగా ఉంటాడు కాబట్టి వీళ్ళిద్దరూ కలిస్తే ఆ తెలుపు నలుపు కలిస్తే ఎలా ఉంటుందో సురనదిను కాళిందీయను బెరసినట్టి గంగా యమున కలిస్తే ఎలా ఉంటుందో అలా కాంతి పూరమ్ము శోభిల్లు శాంతమూర్తి నా మనము ఆనందమగ్నముగా చేసి ఎలమి సన్నిధి చేసే సర్వేశ్వరుడు ఆయన్ని చూస్తుంటే నా మనసు ఆనందంతో పొంగిపోయిందయా అటువంటి హరిహరనాథుడు నాకు దర్శనమయ్యాడు అయి ఆయన అడిగాడు తిక్కనగారిని తిక్కన నువ్వు ఆంధ్రీకరించిన భారతాన్ని నాకు అంకితం ఇస్తావా అని అడిగారు తప్పకుండా అంకితం ఇస్తాను మహానుభావాన్ని ప్రతిజ్ఞ చేసి ఆయన ఆంధ్రీకరించినటువంటి భారతాన్ని ఆ హరిహరనాథుడికి అంకితం చేశారు తిక్కరగా